ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నేను ఒక నిబంధన చేయుచున్నాను, అద్భుతములు చేసెదను. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనంలో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుడు తన ప్రజలతో నిబంధనను స్థిరపరిచేటువంటి వాడుగా ఉంటున్నాడు. మరి మనం గమనించినట్లయినా ఆదికాండంలో మనము నోవాహుతో దేవుడు ఈ నిబంధన మొట్టమొదటిగా చేసినట్లుగా మనం గమనించవచ్చును. దేవుడు జలప్రలయం తర్వాత మరలా ఎన్నడూ ఇలాంటి జలప్రలయం రాదు అన్నట్లుగా దేవుడు ఆకాశంలో నా ధనస్సును ఉంచెదను అని మరి నోవాహుతో దేవుడు చేసిన నిబంధనను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, లోకమంతా పాపంతో నింపబడినప్పుడు నోవాహు ఒక్కడు మాత్రమే కృపను పొందుతూ వచ్చినట్లుగా చూడగలుగుతున్నాం. ఇలాగున పాప పంకిలమైనటువంటి లోకం వైపు మనం చూడక ప్రభు యొక్క కృపకు మనం పాత్రలుగా ఎంచబడి నోవాహు లాంటి జీవితాన్ని మనం కొనసాగించినప్పుడు నోవాహు పొందుకున్నటువంటి ఆ కృపను మనం పొందుకునే వారంగా ఉంటామని దేవుని వాక్యం ఖచ్చితంగా మనకు సెలవిస్తూ ఉంటున్నది. దైవజనుడు అబ్రహాము జీవితంలో దేవుడు అదే నిబంధనను స్థిరపరుస్తూ వచ్చినాడు. దేవుడు తనకు ఆ యొక్క నిబంధనను జ్ఞాపకం చేసుకొని మరి అబ్రహామును కూడా దేవుడు దీవిస్తూ వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ నిబంధనకు కట్టుబడి నిలబడినటువంటి వారిని దేవుడు అద్భుతంగా దీవిస్తూ వచ్చినాడు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా క్రొత్త నిబంధనకు మరి ప్రభు అలాగున మరి మనతో కూడా నిబంధన చేస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా ఆ నూతన నిబంధన రక్తం కిందికి మనం తీసుకొని రాబడుతూ వచ్చినాం. నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి దైవజనుడు మోషే ద్వారా దేవుడు చెప్తున్న మాట, అప్పుడు మోషే రక్తం తీసుకొని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులన్నిటి విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తము ఇదే అని చెప్పెను. తర్వాత మోషే, అహరోను, నాదాబు, అబీహు ఇశ్రాయేలు పెద్దలలో డెబ్బది మంది ఎక్కిపోయి ఇశ్రాయేలీయుల దేవుని చూసిరి. ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశమండలపు తేజం వంటిదియు ఉండెను. ఆయన ఇశ్రాయేలీయులలోని ప్రధానులకు ఏ హాని చేయలేదు. వారు దేవుని చూచి అన్నపానములు పుచ్చుకొనిరి అని దేవుని వాక్యంలో రాయబడి ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము కూడా మనకు ముందున్న భక్తుల వలె ఆయన యొక్క నిబంధనను అనుసరించి నడిచినప్పుడు ఆ యొక్క దీవెనలన్నీ దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక.